మదిలో మ్రోగిన మంజుల వీణ, నా మదిలో మ్రోగిన మంజుల వీణ.
అవునులే.
పట్టుకోరా నా కొడుకును, పట్టుకురా నా కొడుకును. ఎంత లోపల నా కొడుకురా నువ్వు, ఎంత ముట్టాలి నా కొడుకురా నువ్వు, ముచ్చి నా కొడుక. ఎవరి దగ్గర ఉండి అసలే అది రెండు వారు ఆటోల్లో తెలుదు నీకు. నేను లేనప్పుడు ఏం జరుగుతుందిరే? అవునమ్మే. నిజమేనా రాజు నీకు మిస్డ్ కాల్ ఇచ్చినది నిజమేనా
ఏమో పో, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఆడే ఉన్నారా?
లేదా? నిజమేనా? నమ్మవచ్చునా నిన్ను? ఒప్పుకోవచ్చునా నిన్ను? రా లోపలికి నువ్వే. యాడిగుడ్లు ఎత్తుకుంది తల్లి, రా లోపలికి రావే. అంటే వాడు చెప్తే తప్ప రావా? రా లోపలికి రా, కొట్టండి రా, తిట్టండి రా.
బాగా
బాగా తెలుసునా? పోయి పోయి కూలి నాకు డాన్సులు వేస్తావా? ఏ ముట్టలు కూలి పెట్టు, డాన్సులు వేస్తావా? డాన్సులు వేస్తావా? ఓసి కుక్కలు కాస్త నా కొడుకు నిన్ను.
నా బట్ట పేర్లు ఆసుపత్రి లే పదన కాపుకోవాలి ఇంక నేను.
ఏడువాడు
దాడా దొంగనా బట్ట చూడు, ఏం తెలియనట్టు
ఏంపా కడుపండు చల్లారిందా? కడుపండు చల్లారిందా నా కొడక? రేయ్ ఏ నిన్నవాయ్ అక్కడ చూస్తాడవే? నన్ను కాదులే,
ఉందేనంట నన్ను కాదు.
తినేద్దావు కక్కే నా కొడుకురా నువ్వు. రారా, ముద్దలు ముద్దలు చేసి పెడతావు, తిరిగి కోపడదు నా కొడక. ఏ భామా,
ఏమే
ఈ నా కొడుకు రెడ్డి వారు కూడు తిని సాన మదమెక్కుతాను.
చాలా
వాని మదము వాని అహంకారం ఇప్పుడే తీర్చేద్దాం.
ఏమే
గుడ్డు కారం తెలుసు కదా నీకు?
తెలుసులే.
గుడ్డు కారము నూరి ఉత్తరాగి పిండి సంగటి కర్ణాటకలో చేస్తారు. అంతకంటే గట్టిగా చేసి వానికే మింగలేకపోతే అట్లే తావు నేనే వాడిని అద్దెలా కూడా చేస్తాను నువ్వు.
ఎవరికి వానికా? వాడు పసిబడ్డ మింగలేడా వాడు? బా
ఉత్తరాగి పిండి సంగటి అది కూడా ముద్ద పెడితే కోపడతాడు వాడు.
సరేలే.
బేద మాత్ర వేసినట్టు రెండే రెండు గులుగులు వేద్దాం. రెండు గులుగులు గుడ్డు కారం, ఇదే మనకి పద్దన్నే భోజనం.
సైనా నా బట్ట మింగలేక, సత్య నా బట్ట మింగలేక, సైనా నా బట్ట
మధ్యాహ్నం అన్నం పెట్టకూడదు.
ఇంకట్లే.
రాత్రికి రాత్రికి పచ్చిగుజ్జు పచ్చిగుజ్జు బిస్కి
గుడ్లో
నా గుడ్డులా కాదురా నా కొడక, నీ కన్ను గుడ్డులో పోసేదానికిరా. నా గుడ్డులో పెట్టుకోవాలన్నా. భార్య,
ఏమే
నిన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటి తెలుపనా దేవి?
తెలపండి ప్రాణేస్త్రా, తెలపండి.
బామ వినవే బంగారు కోమాలి బామ దొరసాని, ఏడు మంది కొడుకులు సంపాద, ఆరు మంది కొడుకుల్లాకై. ఎక్కడ చచ్చిన ఇది? నా కుమారులు చెడిపోతున్నారని భార్యను పిలిపించి సంసార బాధ్యతలు చెప్తుంటే నా పాటికి నేను ఇంత చెప్పుకుంటాడు, దీని పాటికి వెళ్ళిపోయింది. ఏ భామా,
కింద పడినా చూడు. ఏమే ఏమే ఎలా ఏంటికనే ఏం చెప్పు.
హేమే భామా దొరసాని, ఎంత గర్వమే నీకు, ఎంత అహంకారమే నీకు, ఎంత మదవిక్కినదానివే నీవు. ఇక్కడ మగాన్ని మొగుణ్ణి మనగాన్ని ఇక్కడ నిలుచుకొని నీ సంసార బాధ్యతలు చెప్తుంటే నీ పాటికి నువ్వు సోపానం వేసి కూర్చుంటావా?
మగోడు సొల్ల నువ్వు ఏంటంటే గుద్దుకో మాయనే.
ఏందా తలారి వాడు గుద్దుకోని ఆయన ఇంతవరకు చెప్తే కదా, తలారి నా కొడుకు కోపట్టు నా కొడుకనే, కోపట్టినంతకు నువ్వు నిగుడుకొని నిలబడుకుంటే వాడు గుద్దుకొని బాగుంటాడా? వాడు గుద్దుకొని నిలబడిపోతావా?
అబ్బా ఏం గలాట!
అబ్బా అబ్బా యాజన్మలు చేసిన పాపమోరా ఇట్లా నా కొడుకు నేగుతాడా నేను? అది అబ్బా ఏం గలాటంట. సిగ్గు లజ్జుండాల నా కొడుక, తిండి తిండికి
ఏమంటివే?
నిన్ను కాదు బాయ్, వాని కాదురా, నిన్నురా.
నన్ను కాదంటే నన్ను అనుకొని ఏడ్చుకుంటాడండి నేను.
ఏడ్చుకునే లేదు, కార్చుకునే లేదు ఇంకా. అవునా భార్య, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా మన చిన్న
ఏమే? అవును
టీ వద్దులేకో, తెల్లార్లు లేకుండా ఉంటే.
కుమారుడైనటువంటి ఆ చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మన సేద్యమంతా కూడా బందిరిపోతున్నది దేవి.
అవునులే, అవును నాదా.
మేము ఇప్పుడే పరమటి దేశం పెద్దలు వేరే వెళుతున్నాం. మాకు కావాల్సిన సద్యవతివులు కట్టి పంపు దేవి.
ప్రాణేస్త్రా నాదా నాదన ప్రాణనాథ ఓ ప్రాణనాథ నీవు ఓహో నాద మాటలు వాళ్ళకెంతవే నా ప్రాణనాథ నీవు. ఏడు మంది కూడా కోర సంపద మనకే కలిగారే నాదా. ఆరు మంది కూడా.
కొల్లాకేమో పెళ్ళే చేసింది మే నాదా. మన చిన్న కొడుకు ఎంగళ్ళ రెడ్డికే పెళ్ళే కాలేదే నాదా. ఏ పరమట దేశం ఎత్తల బేరం పోతనవుతేనారా మీరు. ప్రాణేశ్వరా, పరమట దేశం వెళ్ళి కారు ఎద్దులు కొనుక్కొని మన చిన్న కుమారునికి పెళ్లి కుమార్తెని చూసిరాని పనేస్తారా?
భార్య ఆహా కొనుక్కొని అలాగనే చూసుకుని వస్తాను దేవి.
అలాగే నాదా.
అలాగనే మాకు కావాల్సిన సర్ది బత్తిములు కట్టి పంపు.
సరేలే. రెడ్డి మాటలే వాళ్ళకించనే మా మాత్ర సానే నా సవలా నాకు.